వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామ పంచాయతీ పరిధిలో అద్దేపల్లిలోని రామమందిరం నందు వేమూరు నియోజకవర్గ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు సతీమణి లక్ష్మి ఆధ్వర్యంలో మంగళవారం పూజలు చేసి ఇంటింటికి ప్రచారం ప్రారంభించారు. ప్రతి మహిళకు బొట్టు పెట్టి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ముఖ్యమంత్రి కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి పథకాలను తీసివేస్తారని, ఇప్పటికే పెన్షన్ ఏ విధంగా టీడీపీ వాళ్ళు ఇబ్బందులకి గురి చేస్తున్నారో చూస్తున్నారు కదా అని, ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి అశోక్ బాబు మద్దతుగా నిలిచి ఓటు వేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలిపారు. ఆమె వెంట ఎంపీపీ దావూరి వెంకట లలితకుమారి, నాగమల్లేశ్వరరావు, జెడ్పీటీసీ తిరువీధుల ఉదయ భాస్కరి బాలాజీ, గ్రామ సర్పంచ్ దారా రవికిరణ్మయ్ చెన్నయ్య, స్థానిక వార్డు మెంబర్స్ కట్ట మల్లేశ్వరి, నాగరాజు, కొలుసు సీతమ్మ, శ్రీనివాసరావు, కుందేటి రమేష్, ఎంపీటీసీలు గద్దె సుశీల, కౌతారపు పద్మావతి, వైస్ ఎంపీపీ కౌతారపు పిచ్చే శాస్త్రి, వార్డు మెంబర్లు శ్యామ్ సుందర్, అబ్దుల్ కరీం, సిరాజుద్దీన్, చిన్నారి, గిరిధర్, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ ఎంప్లాయ్ గన్మెన్ గారి వైఫ్ అండి, మన వైఎస్ఆర్సీపీ ఈ మధ్యకాలం వచ్చింది. మా ఫ్యాన్ గుర్తు.
అవసరం లేదనుకున్నాను, ఎందుకంటే వద్దుంటారేమో అని అనుకున్నాను. ఉన్నాయా నేను చెప్పేది ఎంతమంది చేసుకోకూడదేమో అనుకుంటారేమో అనుకుని.
అక్కడికి వెళ్ళు.
ఎట్లా?